ఆర్థికంగా అధమ పాతాళానికి తీసుకుపోయినారు. ఈ 11 లక్షల కోట్లు అప్పులకు ఏం సమాధానం చెప్తారు మాజీ ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను అడుగుతా ఉండా. నువ్వు చేసిన మోసాలు, కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉండా, ఇది ప్రజలు నమ్ముతానా అని అడుగుతా ఉండా. సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నాం. నేను ఒకటే అడుగుతా ఉండా, 2019లో మీరు అధికారం లేకొచ్చినప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు అమలు చేసిందో ఆ సంక్షేమ పథకాలు ఏమైనాయని చెప్పి ప్రజలు అడిగితే, నాకు ఆ సంక్షేమ పథకాలతో సంబంధం లేదు, నేను చెప్పినట్టు మాత్రమే అమలు చేస్తాను అని చెప్పి మాట్లాడిన మీరు ఈరోజు మళ్ళీ మీ సంక్షేమ పథకాల గురించి మీరు మాట్లాడుతున్నారా? అసలు సంక్షేమ పథకాలు మీరు అమలు చేశారా అని అడుగుతా ఉండా. లక్షల మంది పెన్షన్దారులు, వృద్ధులు, వితంతులు, వికలాంగులకు రకరకాల కారణాలు పెట్టి మీరు పెన్షన్లు కోసేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి గతంలో పనిచేసిన ప్రభుత్వం. ఈరోజు వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అదేవిధంగా ఏదైతే సూపర్ 6 పథకాలు చెప్పామో మహిళలు 3 గ్యాస్ సిలిండర్లు అమలు చేస్తున్న ప్రభుత్వం మా ప్రభుత్వం. అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, రైతులకు వ్యవసాయ సాయం కావచ్చు, ఇవన్నీ కూడా దశల వారీగా అమలు చేసేదానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధమవుతా ఉంది. ఈ సమయంలో 7 నెలలకే అధికారం కోల్పోయి మతి భ్రమించి మీ ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వం మీద విష ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉండారు. దీన్ని ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మరు. ఇవి పాయ అవి పాయ అని మాట్లాడుతున్నారు, ఏవీ పోలేదు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇప్పటికే ముందుకు పోతా ఉంది. ఇప్పటికే మీరు చూసింటారు, 6,78,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక సంపన్న రాష్ట్రంగా తయారు చేసేదానికి ముఖ్యమంత్రి పడుతున్న కష్టాలు చూసి ప్రజలందరూ హర్షిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఏదైతే ఉద్యోగాలు కల్పన అన్నారో దాని ద్వారా ఇప్పటికే 4,28,000 మందికి ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం ముందడుగేస్తూ ఉంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిధులు కేటాయించి వాళ్ళ సప్లాన్ను కూడా అమలు చేసేదానికి, వాళ్ళను సొంత కాళ్ళ మీద నిలబడేదానికి ప్రభుత్వం ఈరోజు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. మీరు గతంలో మాట్లాడుతున్నారు 2.5 లక్షల ఉద్యోగాలు పోయినాయని. ఎందుకు అబద్ధం చెప్తున్నారు మాజీ ముఖ్యమంత్రి గారని అడుగుతా ఉండా. వాలంటీర్లు 2